తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
సినీ ఫక్కీలో లక్షల రూపాయలు దోచుకున్న దొంగలు, ఇరవై నాలుగు గంటలలోనే నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామీణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్ విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, కర్ణాటక రాష్ట్రం గంగావతికి చెందిన యువి నాగరాజు అతని సోదరులతో అదే రాష్ట్రానికి చెందిన ర్యాప్ ముఠా తక్కువ ధరకు బంగారం ఇస్తామని చెప్పడంతో వారిరువురు పద్నాలుగు లక్షల రూపాయలు, సెల్ ఫోన్స్ తీసుకుని చీరాల మండలం ఈపురుపాలెం ఆటోనగర్ వెనుక ఉన్న రైల్వే ట్రాక్ వద్దకు రాగా ఏడుగురు ర్యాప్ ముఠా సభ్యులు కత్తితో బెదిరించి డబ్బులు గుంజుకుని కార్లో పారిపోయారు. కార్ కర్ణాటక రాష్ట్ర రిజిస్టర్ అయి ఉంది. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుల ఆచూకీని కనిపెట్టి దోర్నాల వద్ద అరెస్టు చేయడం జరిగింది. నిందితుల నుండి పద్నాలుగు లక్షల రూపాయలు, సెల్ ఫోన్స్, కార్ని స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలిస్తున్నామని అన్నారు. కేసు నమోదు చేసిన ఇరవై నాలుగు గంటలలోనే నిందితులను అరెస్టు చేసిన గ్రామీణ సీఐ, గ్రామీణ ఎస్ఐ, శిక్షణ ఎస్ఐ సిబ్బందిని అభినందించి రివార్డులను ప్రకటించిన జిల్లా ఎస్పీ తుషార్ దూడి.
ఏమన్నా ఉన్నది లేదు, ఏమన్నా ఉన్నాయా లేదా? అది కొంచెం కనపడతలేదు. ఏమన్నా ఉన్నది లేదు, ఏమన్నా ఉన్నాయా లేదా? అది కొంచెం కనపడతలేదు. దాంట్లో ఉన్నాయి సార్.
బాయ్ అందరూ రండి. ఇంటి ఉండరమ్మా. బాయ్ ఇంటి ఉండరా? బాయ్ రమ్మనయ్య. మా అనిత, రా, ఆదిలక్ష్మి, ప్రసాద్.
ఎవరున్నారు? ప్రసాద్.
రైటర్ కూడా ఉండి.
ఎందుకంటే యాక్చువల్గా బాధితులు అట్లాగే ముద్దాయిలు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి ఈ ముద్దాయిలకి మన చీరాల ఏరియాలో కొంతమందితో బంధుత్వం ఉంది. ఆ బంధుత్వం ఉన్న దానివల్ల ఇక్కడ జరిగే గతంలో జరిగిన కేసులను వీళ్ళు తెలుసుకొని ఈ రకంగా మేము కూడా మోసం చేస్తే ఎక్కువ అమౌంట్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతో వాళ్ళు ఈ పని చేశారు. వీళ్ళకి లోకల్ సపోర్ట్ ఎవరైనా చేశారా అనేది కూడా మేము పరిశీలిస్తూ ఉన్నాము. అది తదుపరి దర్యాప్తులో వెల్లడవుతూ ఉంది. వెంటనే ఈ విషయాన్ని బాపట్ల ఎస్పీ గారికి తెలియజేయగా తుషార్ డూడి సారు వెంటనే టీమ్స్ ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించమని చెప్పడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు, సిఐ గారు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు. నేను మన IT core team వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ యొక్క సాంకేతికతని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వెంటనే మన ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి వెతుకుతా ఈరోజు వాళ్ళ యొక్క ఆచూకీని సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కనుక్కోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆచూకీ దోర్నాల ఏరియాలో వచ్చింది. దోర్నాల వైపు వెళ్తున్నారు, పారిపోతున్నారు అని చెప్పేసి గమనించి అక్కడ పోలీసులని అలర్ట్ చేసి మన సిబ్బంది వెళ్ళి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఫిర్యాది దగ్గర దోచుకున్న సొమ్ము పద్నాలుగు లక్షల రూపాయలు, అట్లాగే రెండు సెల్ ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి మన పోలీస్ మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరు పరుస్తూ ఉన్నారు. ఈ కేసులో చీరా మన చీరాల రూరల్ ఎస్ఐ మన చంద్రశేఖర్, అట్లాగే చీరాల రూరల్ సిఐ పి శేషగిరి, అట్లాగే మన trainee S I Alekhya, head constable Venkataramaraju, constables Balachandra, Mohan Rao, Ramesh, మహిళా కానిస్టేబుల్స్ అనిత, ఆదిలక్ష్మి, హోంగార్డ్స్ రవిరెడ్డి, వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించి రివార్డులు అందజేయమని చెప్పి చెప్పారు. దీంట్లో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవక ముందే వీళ్ళ ముఠా మొత్తాన్ని కూడా క్యాచ్ చేయడం జరిగింది. అట్లాగే పోగొట్టుకున్న సొమ్ము మొత్తాన్ని కూడా పద్నాలుగు లక్షల రూపాయలు ప్లస్ రెండు సెల్ ఫోన్స్, అట్లాగే కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు ఉంది. ఆ car K A thirty seven N eight six three seven అనే కారుని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దీని పరంగా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే గోల్డ్ తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పేసి ఎవరైనా సరే మోసపూర్వక మాటల ద్వారా మిమ్మల్ని మభ్యపెడితే నమ్మొద్దని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎక్కడా కూడా బ్యాంకులు కానీ తర్వాత ఈ గోల్డ్ ఫైనాన్స్ బిజినెస్ చేసే ఎన్బిఎఫ్సి వాళ్ళు, ముత్తూట్ ఫైనాన్స్ కానీ మణిపురం ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎక్కడా కూడా ఐదు వేలకి, ఆరు వేలకి, ఏడు వేలకి ఎవరు ఇవ్వటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ ప్రజలందరూ గమనించుకోవాలి. అత్యాశకు పోవద్దు. వాళ్ళ అత్యాశ వల్లనే ఈ ఇటువంటి నేరాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దానిని మీ ముఖ పత్రికా ముఖంగా మేము మీకు తెలియజేస్తూ ఉన్నాము. తక్కువ రేటుకి గోల్డ్ వస్తుంది అనేది దయచేసి నమ్మవద్దు. కాబట్టి ఈ కేసుని అత్య స్వల్పకాలంతో ఛేదించిన మన టీం అందరినీ కూడా అభినందిస్తూ ఈ విషయాన్ని మీకు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.